నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా తొండంగి మండలం వేమవరం గ్రామంలో కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐ మరియు వి బయో ఆర్టిమియా నాప్లీ సెంటర్ ప్రైవేట్ లిమిటెడ్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో 30 మంది రక్తదాతలు పాల్గొని రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరిగింది. వారికి I&V managers Srinidhi Lokesh రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి మెమెంటోస్ అందించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణారెడ్డి గారు, GKగ్రూప్ అధినేత కృష్ణారెడ్డి గారు పుట్టిన సందర్భంగా వేమవరంలో ఉన్న ఐఎన్వి బయో ఆర్టిమిన్ యాప్ల సెంటర్ నందు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పుట్టిన పురస్కరించిన ఈ యొక్క రక్తదాన శిబిరానికి ఏర్పాటు చేసిన కారణంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి బ్లడ్ డొనేట్ చేయని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం మా స్ఫూర్తి ఫౌండేషన్ నుంచి. ఎందుకంటే ఈ బ్లడ్ లేక చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా తుని ఏరియా హాస్పిటల్కి బ్లడ్ కొరత అనేది ప్రజెంట్ చాలా ఎక్కువ ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఈ యొక్క ఆర్టిమిన్ యాప్ల సెంటర్ నందు బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది స్వచ్ఛందంగా వచ్చారు. అలాగే ఇక్కడ ఉన్న వర్కర్స్ అందరూ కూడా బ్లడ్ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి నిజంగా విశేష స్పందన వచ్చింది. ఎందుకంటే ఇంతమంది రావడం, ఇక్కడ బ్లడ్ ఇవ్వడం నిజంగా, ఎందుకంటే ఒక ఎంప్లాయీ దగ్గర, అదే ఒక ఎండి దగ్గర పనిచేసి నిజంగా ఆయనకి పుట్టిన సందర్భంగా ఇలా బ్లడ్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా వీళ్ళు వర్క్ చేసిన దానికి వాళ్ళ యొక్క కృతజ్ఞత భావం అనేది నిజంగా రుణం అనేది నిజంగా ఒక బ్లడ్ డొనేషన్తో వీళ్ళు నిరూపించుకోవడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి ఎంతగానో సపోర్ట్ చేసిన ఈ ఫ్యాక్టరీ యొక్క మేనేజ్మెంట్ డైరెక్టర్స్ శ్రీనిధి మేడం గారు, అలాగే లోకేష్ సార్కి కూడా మా శ్రీ స్ఫూర్తి ఫౌండేషన్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన ఐవి ఇన్ఫోబయోటెక్ యొక్క సౌజన్యంతో స్ఫూర్తి ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క క్యాంపు ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా ఎవరైతే మా డాక్టర్ గారు చెప్పిన విధంగా ఎవరికైతే బ్లడ్ నీడ్ ఉన్నదో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఏరియా హాస్పిటల్లో రక్తదానం అనేది చాలా కొరవడిపోయింది. సో యూనిట్లు చాలా ఎక్కువ శాతం రిక్వైర్మెంట్ ఉంటే తక్కువ డోనర్స్ ముందుకు వస్తున్నారు. కాబట్టి స్ఫూర్తి వారిని మేము అప్రోచ్ అయితే ఆయన మంచి మనసుతో ఈ యొక్క సంస్థను ఒప్పించి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇక్కడ వారి యొక్క సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఐవి కృష్ణారెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని సుమారు 50 యూనిట్ల వరకు ఇక్కడ రక్తదానాన్ని వారు సహకరించారు. దీనికి మరొకసారి మా 50 మంది హాస్పిటల్ కమిటీ తరపు నుంచి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క యూనిట్ని కూడా వెరీ ట్రాన్స్పరెన్స్గా ఖర్చు చేస్తూ ఎవరైతే రక్త రక్తదానాన్ని అవసరంలో ఉన్నారో వారందరికీ కూడా చక్కని సహృదయంతో ముందుకొచ్చి వాళ్ళకి సేవ ఇచ్చేటువంటి విషయంలో ఎప్పుడూ కూడా తుని ఏరియా హాస్పిటల్ నెంబర్ 1 స్థానంలో ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి మీడియా ముఖంగా విచ్చేసినటువంటి మీ మీడియా ఛానల్ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచిని చేసే విషయంలో ముందుండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా స్ఫూర్తి ఫౌండేషన్ లాంటి సంస్థలు ఎప్పుడు కూడా ముందుంటాయని మరొకసారి సోదరుడు ఎన్ఎస్ఆర్కి, అదేవిధంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి ఐవి కృష్ణారెడ్డి గారు మన మధ్య ఇక్కడ లేనప్పటికీ ఆయనకి మరొకసారి కృతజ్ఞతలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి మేనేజర్స్ శ్రీనిధి మేడం గారికి మరియు లోకేష్ బాబు గారికి ఇరువురికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ విరమిస్తున్నాను. అందరికీ శుభోదయం సోదరులారా.
ఐ&వి బయో ఇండియా అధినేత మా కృష్ణారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలకి, అందుచేత ఆయన మీద అందరూ ఎంతో ప్రేమతోటి ఈవేళ బ్లడ్ డొనేషన్ చేయడానికి అందరూ వచ్చినందుకు అందరికీ శుభాకాంక్షలు. అందులో వేమవరం మా స్ఫూర్తి ఫౌండేషన్ సీన్కి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మా కృష్ణారెడ్డి గారి మీద అభిమానం చొప్పునే మీరు అందరూ వచ్చి బ్లడ్ డొనేషన్ చేసినందుకు అందరికీ మా కృతజ్ఞతలు.
ముందుగా స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కండక్ట్ చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేసిన మన తుని హాస్పిటల్ సిబ్బందులకి, తర్వాత మన స్ఫూర్తి ఫౌండేషన్ ఎన్ఎస్ఆర్ గారికి, తర్వాత మా ఎండి గారు ఈరోజు కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిపించడం జరిగింది. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ ఈ విధంగా మేము ఇంకొంచెం ఎక్కువ మందితో చేద్దాము, ఎందుకంటే ఇది నలుగురికి ఉపయోగపడేది కాబట్టి. సో చేద్దాం అనుకుంటున్నాము.